ఏంటి మళ్ళీ పకోడీయేనా అని అనుకోవద్దు. పకోడీ చేయడానికి కావాల్సిన ఐటెమ్స్ అయితే ఇంట్లో ఎప్పుడు అవైలబుల్‌గా ఉంటాయి. కొద్దిగా శనగపిండి, అందులో సాల్టు, అలాగే కొంచెం కారం, జీలకర్ర, పసుపు వేసుకొని, కొద్దిగా పచ్చిమిర్చిని రెండు లేదా మూడు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చాప్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకునేటప్పుడు ఇలాగ చిదిమి వేసుకుంటే విడివిడిగా అవుతాయి. ఉల్లిపాయ ముక్కలతో పాటు కొద్దిగా చాప్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా మిక్స్ చేసుకొని బాగా కలుపుకోండి. ముందే వాటర్ వేసుకోవద్దు. వాటర్ వేయకుండా ఇలా పొడి పిండితో కొంచెం కలుపుకొని తర్వాత నెమ్మది నెమ్మదిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఉంటే కన్సిస్టెన్సీ బావుంటది. మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ గట్టిగా కాకుండా కొంచెం డ్రైగానే పిండినైతే కలుపుకోవాలి. పిల్లలు బ్రెడ్ బజ్జీ కావాలన్నారు. తీరా చూస్తే బ్రెడ్ అయితే ప్రెజెంట్ ఇంట్లో లేదు. ఇంకా ఆ టైంలో ఏం పంపిస్తాంలే అని చెప్పి నేను ఇంట్లో ఉన్న శనగపిండితో ఇలా పకోడీ చేశాననమాట. చూసారా, కొంచెం డ్రైగానే ఉంది. ప్యాన్‌లో ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత ఇలాగా విడివిడిగా చేత్తో వేసేసుకోవడమే. పిండి ఇలా కలుపుకుంటే పకోడీలనేవి క్రిస్పీగా ఉంటాయి. మె- మెత్తని పకోడీలా కాకుండా గట్టి పకోడీలా అనమాట. ఇందులో కొంతమంది వరిపిండి కూడా మిక్స్ చేసి వేస్తారు. బట్ నేనైతే వేయలేదు. మీకు కావాలంటే ఇలా చేయొచ్చు, లేదంటే అలా చేయొచ్చు. సో పకోడీ అయితే రెడీ అయిపోయింది. తినడానికి కూడా రెడీగా ఉన్నారు మా వాళ్ళు. చూడండి ఎలా ఉందో చెప్పండి. మీరు రకరకాల పకోడీలు ఏమైనా చేస్తారా? అయితే కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కమెంట్. అలాగే నా ఛానల్‌ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్. Thank you.